తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని శ్రీరామనగరం కాలనీలో సిపిఐ ఎంఎల్ పార్టీ రాజానగరం ఎమ్మెల్యేగా పోటీ చేయుచున్న పలివెల వీరబాబు ఈసారి తమ పార్టీని గెలిపించాలంటూ పాదయాత్ర చేపట్టారు. ఈ పాదయాత్రలో మండలంలోని పలు గ్రామాల నుండి ఎంతో ఆశాజనకంగా ప్రజలు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియా సమక్షంలో పలివెల వీరబాబు మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా డ్వాక్రా మహిళలను మోసం చేస్తూ వస్తున్నారని, తేరగా వచ్చిన స్కూళ్లు బస్సులు వాడుకుంటూ మహిళలను మీటింగ్లకు బలవంతంగా తీసుకువెళ్తున్నారని ఎద్దేవా చేశారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మద్యం, సారా, పేకాట, గుండాట వంటి వ్యసనాలకు మగాళ్లు బానిసలై చాలా మంది చనిపోతున్నారని, భార్యలను కొడుతున్నారని ఈరోజు రఘుదేవపురం వైఎస్ఆర్ ఆసరా మీటింగ్లో వైసీపీ నాయకుల సమక్షంలో ఒక మహిళ మాట్లాడటం జరిగిందని, కనీసం గ్రామాలలో కాలనీల్లో మంచినీటి సౌకర్యం, వీధి కుళాయిలు, డ్రైనేజీలు లేక నరకం చూస్తున్నామని ఆ మహిళలందరికీ సమక్షంలో మాట్లాడటం నాయకులకు తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితి ఎదురైందని పలివెల అన్నారు. ప్రభుత్వం విధానం ఇలాగే కొనసాగితే ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయటం జరగదని, మేము ఎవరు ఓటు వేయమని బల్లగుద్దినట్లు ఆ మహిళ మాట్లాడటం అందరినీ ఉత్తేజభరితం చేసిందని, ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా పనిచేస్తే బాగుంటుందని అన్నారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పటి వరకు తాను చేసిన హామీలను ప్రతి హామీ నెరవేర్చడానికి తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ భూస్వాములు, డబ్బున్న వారు, బడాబాబులు బాగుపడారే తప్ప బడుగు బలహీన వర్గాలు మాత్రం ఇంకా కూటికి గుడ్డకి వెతుకులాడే పరిస్థితుల్లోనే ఉన్నారని సిపిఐ ఎంఎల్ పార్టీ నాయకుడు రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పలివెల వీరబాబు మీడియా సమక్షంలో తెలిపారు.
నేను ముఖ్యంగా మాట్లాడేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఎన్నికల వేడెక్కిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆడవాళ్ళని డ్వాక్రా గ్రూపుల పేరు చెప్పి మోసం చేసి మొన్న ఏదైతే ఉందో ఇరవై రోజులు నెలల క్రితం ఆ భూముల్లో మీటింగ్ పెడతాం జరిగింది. ఈ రోజు ఏదైతే ఉందో రఘుదేపురం బయట కాలనీలో ఈరోజు కూడా డ్వాక్రా గ్రూపులు మోసం చేసి మీటింగ్ పెడతాం జరిగింది. ఎందుకు ఇలా జరుగుతుందంటే వీళ్ళకి జనం రాక, ఓట్లు పడతాయో పడక తెలియక వీళ్ళ సీఎం గారికి లిస్టు చూపించుకోవడం కోసమే ఆడవాళ్ళని మోసం చేస్తూ ఉన్నారు ఈరోజు. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు సీఎం గారి మీటింగు పదిహేను లక్షల మంది అని ప్రసారం చేస్తూ ఉన్నారు. అనేక జిల్లాల్లో ఈరోజు ఆర్టీసీ బస్సులు తీసుకుని అనేక మంది ప్రయాణికులు ఏదైతే ఉందో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు బస్ స్టాండ్లో. వీళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పాలంటే ప్రజలందరూ కూడా ఓటులో చూపించాలి, ఓటేసి వాళ్ళకి బుద్ధి చెప్తారని ప్రజలందరినీ కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మన ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక గొడవలు జరిగాయి, అనేక సిరేమండలాలు జరిగాయి, అనేక మంది పేదవాళ్ళని కొడటం జరిగింది, అనేక మంది భూస్వాములకే కూడా ఈ పార్టీ కొమ్ము కాస్తా ఉంది. నేను ముఖ్యంగా చెప్తా ఉన్నాను, ఈరోజు ఈ పార్టీ ఏదైతే ఉందో మండలానికి పది మంది, పదిహేను మంది, అలాగే నియోజకవర్గానికి ముప్పై మంది, నలభై మంది భూస్వాములు బాగుపడ్డారు తప్ప ఒక పేదవాడు బాగుపడలేదని నేను వైసీపీ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాను. ఇది మానుకొని మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చుకుంటేనే మీ వైసీపీ పార్టీకి మనుగడ ఉంటుందని నేను మీ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాను. అలాగే ముఖ్యంగా ఈ రోజు ఏదైతే ఉందో ఈ కాలనీలో తిరిగిన ప్రచారం, అలాగే ప్రతి గ్రామానికి డోర్ టు డోర్ తిరుగుతానని నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. నేను ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో నేను మా పార్టీ నెగ్గితే నెరవేర్చుకుంటానని మీడియా పూర్వకంగా నేను హామీ ఇస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఓకేనా? నా పేరు పలివెల వీరబాబు. నేను సిపిఐ ఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిని, అలాగే తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిని. ఈ ఎన్నికల భాగంలో రాజానగరం నియోజకవర్గం నుంచి కంటెస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే ఈరోజు సీతానగరం మండలం శ్రీరామనగరం గ్రామంలో డోర్ టు డోర్ తిరుగుతూ జరిగింది. అలాగే మా పార్టీ నుంచి ఏంటంటే పార్టీ నుంచి గెలిపించినట్లయితే ప్రతి కుటుంబానికి, మధ్యతరగతి కుటుంబానికి, బాగా పేద కుటుంబానికి వడ్డీ లేని రుణం సంవత్సరానికి లక్ష రూపాయలు ఇప్పిస్తామని నేను ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను. అలాగే మన రాజానగరం నియోజకవర్గంలో ఎక్కువ డ్రైనేజీ వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది. డ్రైనేజీ వ్యవస్థ ఏదైతే ఉందో అది మెరుగుపరుస్తాను. ఇక్కడ నియోజకవర్గంలో చాలామందికి ఇల్లు కట్టప్పు చెప్తామని వైసీపీ గవర్నమెంట్ ప్రమాణాలు చేసి, వాగ్దానాలు చేసి, మోసం చేసి మీటింగులు జరిపించుకుంటూ ఉంది ఈరోజు. ఇవన్నీ కూడా మేము అరికట్టి మా మా పార్టీ నెగ్గినట్టయితే పక్కా ఇల్లు కట్టించి అప్పచెప్తామని నేను ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను. అలాగే ఈ నియోజకవర్గంలో అనేక అవకతవకలు ఉన్నాయి. రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, గిట్టుబాటు ధర తెప్పిస్తానని, వ్యవసాయ కూలీకి కూలి పెరిగేందుకు ఏర్పాటు చేస్తానని, అలాగే భవన కార్మికులకు నేను కూలి ఎక్కువ వచ్చేందుకు చేస్తానని, అలాగే చిరు వ్యాపారస్తులందరికీ కూడా నేను రుణాలు ఇప్పిస్తానని, అలాగే రైతులందరికీ కూడా రుణమాఫీ చేయిస్తానని, అలాగే బ్యాంకుల నుంచి రుణమాఫీ చేపిస్తానని, అలాగే చిన్న చిరు వ్యాపారస్తులకు కూడా రుణమాఫీ చేపిస్తానని నేను ప్రజలందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. నేను ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, మా సంఘ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా.
సారా తాగకుండా కట్టుబడి చేయాలి. ఏమీ లేని వాళ్ళు ఏడు ఏడు గుడిసెల వాళ్ళకి ఇల్లు కట్టాలి. అదే నా కోరిక. ఈ నీటికి కుళాయిలు కూడా లేవు మంచినీళ్ళకి. మీరు అన్ని శుభ్రంగా చేస్తేనే ఓటేస్తా, లేక వేయరు. ఎవరు కూడా ఏమి చేస్తలేదు మాకు. సారా తాగేసి మగవాళ్ళు అందరూ చచ్చిపోతున్నారు. నాకు ఎంత ఏడిపోతుందో మీకు ఏం తెలుసు? మామూలు మగలు ఏడుస్తున్నారు, సారాలు తాగేసి చచ్చిపోతున్నారు. ఎందుకు మా బతుకులు ఎందుకు? దేని గురించి బతకాలి?